Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohith నటిస్తున్న Bhairavam సినిమా Tollywood లో భారీ బజ్ క్రియేట్ చేస్తోంది. Vijay Kanakamedala డైరెక్షన్లో కెకే రాధామోహన్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ Action Thriller మే 30న విడుదల కానుంది. తమిళ హిట్ Garudan Remake గా తెరకెక్కుతున్న ఈ సినిమా ట్రైలర్ ఈవెంట్ ఏలూరులో ఆదివారం గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్లో Manchu Manoj భావోద్వేగ స్పీచ్ హైలైట్గా నిలిచింది. Nara Rohith తన స్పందనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. Bhairavam సినిమాలో Aditi Shankar, ఆనంది, దివ్య పిళ్ళై కథానాయికలుగా నటిస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్లో ఇంటెన్స్ యాక్షన్ సీక్వెన్స్లు, ఎమోషనల్ డ్రామాతో అభిమానులను ఆకట్టుకుంది. శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై రూపొందుతున్న ఈ చిత్రం నాంది, ఉగ్రం సినిమాలతో సత్తా చాటిన Vijay Kanakamedala డైరెక్షన్లో మరో హిట్ అవుతుందని అంచనాలు నెలకొన్నాయి. ఈ ఈవెంట్లో మనోజ్ తన కుటుంబ సమస్యలను ప్రస్తావిస్తూ ఎమోషనల్ అయ్యాడు. మనోజ్ మాట్లాడుతూ, సొంత వాళ్లు దూరం పెట్టిన ఈ రోజుల్లో మీరు నన్ను దగ్గర చేసుకుని ఇంత ప్రేమను చూపిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎన్నో జరిగాయి, ఎన్నో చూశాను, కట్టుబట్టలతో రోడ్డుపైకి తెచ్చారు అని భావోద్వేగంగా అన్నాడు. తాను ఎప్పటికీ మోహన్ బాబు కుమారుడినేనని, కట్టె కాలే వరకు ఆయన కొడుకుగానే ఉంటానని చెప్పాడు. ఈ స్పీచ్ ఈవెంట్లో హైలైట్గా నిలిచింది. అభిమానులను కంటతడి పెట్టించింది. ఈ ఈవెంట్ తర్వాత Nara Rohith సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఏలూరులో Bhairavam ఈవెంట్ అద్భుతంగా జరిగింది. ఈవెంట్ను ప్రత్యేకం చేసిన ఏలూరు ప్రజలకు ధన్యవాదాలు. ఈ ఈవెంట్లో మనోజ్ బాబాయ్ స్పీచ్ హైలైట్. ఎంతో పవర్ఫుల్గా, భావోద్వేగంగా, హృదయాన్ని హత్తుకునేలా ఉంది. ఏది ఏమైనా నీకు అండగా ఉంటాను బాబాయ్, లవ్ యూ అని రోహిత్ రాశాడు. రోహిత్ ఈవెంట్లో Bhairavam గురించి మాట్లాడుతూ, ఈ సినిమా నా కెరీర్లో స్పెషల్. బెల్లంకొండ సురేష్ ఈ కథను తీసుకొచ్చారు. Vijay Kanakamedala డైరెక్షన్తో నమ్మకం కలిగింది. సాయి, మనోజ్ నటిస్తున్నారని తెలిసి సంతోషించాను. మనోజ్తో చిన్నప్పటి నుంచి సన్నిహిత అనుబంధముంది. ఈ సినిమాతో మా బంధం మరింత బలపడింది అని అన్నాడు. మొత్తంగా Bhairavam Trailer ఈవెంట్ అభిమానులకు ఎమోషనల్ ఎక్స్పీరియన్స్గా నిలిచింది. మనోజ్, రోహిత్ మధ్య అనుబంధం ఈ సినిమా హైప్ను మరింత పెంచింది. మే 30న విడుదల కానున్న ఈ సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి. నా కట్టె కాలే వరకు నేను మోహన్ బాబు గారి అబ్బాయినే, అదెవరూ మార్చలేరు. #Manchu Manoj, #Bhairavam trailer launch, #Bhairavam, #Bhairavam trailer, #Tollywood, #Telugu cinema T. Opakipic.twitter.com/6 enquichkieg.